భార్యగా అన్ని విషయాల్లో చూపిస్తున్న చొరవ కాపురం చేయడంలో కూడా చూపించు.
ఏంటలా చూస్తున్నావు?
ఈ ఫోటోలో మీరు భలే ముద్దొస్తున్నారు.
అయితే పెట్టుకో. ఫోటో ముద్దొస్తే నన్ను పెట్టుకుంటావే?
ఫోటోలో ఉన్నది మీరే కదా, అందుకే మీకు పెట్టాను. అవును, నేనెవర్ని?
నా పల్లా నువ్వి.
పెళ్ళామంటే ఏంటి? పోనీ పెళ్ళాం మొగుడికి ఏం చేయాలో తెలుసా?
ఓ, స్నానం చేయించాలి, బట్టలు వేయాలి, అన్నం పెట్టాలి.
మరి మొగుడు పెళ్ళానికి ఏం చేయాలి? కాపురం చేయాలి.
కాపురం అంటే?
చెప్తాను. మీకు పిల్లలంటే ఇష్టమా?
ఓ, ఎంత ఇష్టం. ఎంచక్క పిల్లలుంటే సరదాగా ఆడుకోవచ్చు.
మరి మీకు పిల్లలు కావాలా? అయితే నేను చెప్పినట్టు చేయండి, అప్పుడే మనకి పిల్లలు పుడతారు.
సరే.
అయితే కళ్ళు మూసుకోండి. ఇప్పుడు కళ్ళు తెరవండి.
నువ్వు బ్యాట్లేడివే, నువ్వు బ్యాట్లేడివే. కర్మ కర్మ, షేమ్, కర్మ, ఛీ. Bad lady, bad lady, bad lady, bad lady.
ఏమిటి, ఏమైంది నాన్నా?
చూడు చూడు, అదేం చేస్తావు చూడు. Shame shame, ఛీ, బ్యాడ్ లేడీ.
ఏమైందమ్మా?
ఏమవలేదు, మీరు లోపలికి వెళ్ళండి. ఏమైందమ్మా?
అమ్మా కొట్టద్దమ్మా, నేనేం చేయలేదు, అదే అదే చేస్తుంది. అమ్మా వద్దు, కొట్టద్దమ్మా, కొట్టద్దమ్మా, అమ్మా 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 కొట్టద్దమ్మా, నాకేం తెలీదు, అదే అదే కొట్టద్దమ్మా, అమ్మా వద్దు.
అత్తయ్య, కొట్టండి అత్తయ్య, ఆగండి అత్తయ్య, కొట్టండి అత్తయ్య, కొట్టకండి.
మనిషిగా పుట్టి మనిషిలా ఎందుకు ప్రవర్తించవురా నువ్వు?
వద్దత్తయ్య,
నీ వల్ల ఎవరికి సంతోషం లేదు. బ్రతికి అందరినీ బాధ పెట్టడం కంటే చచ్చిపోయినా బాగుండేది కదరా.
ఊరుకోండి అత్తయ్య, ఏంటా మాటలు?
కర్మమ్మా, అంత నా కర్మ.
ఏడోకండి, దీనికి అంతటికి కారణం నేను. ఇంకెప్పుడు మీకు ఇష్టం లేని పని నేను చేయను.
అత్తయ్య, అత్తయ్య, ఆయన ఎక్కడున్నారు?
ఏమ్మా లోపలేడా?
లేరు.
పొద్దునుంచి నాకు కనిపించలేదే, ఎక్కడికి వెళ్ళాడు?
ఇదిగో ఇందులో 10 అందులో 10 కొట్టించి ఓ 150 లీటర్లకి బిల్లు పడరా.
ట్యాంకర్ల కెపాసిటీ 70 లీటర్లు.
అది నీకు తెలుసు, మా అక్కకి తెలుసా?
చెప్పమంటారా?
వదిలే.
సుధాకర్,
చెప్పకుండా లీక్ అయిపోయింది.
అన్నయ్య, అబ్బాయి కనిపించాడా?
లేదమ్మా, ఇంట్లో లేడా?
లేడు.
ఆడుకోవడానికి బయటికి వెళ్ళి ఉంటాడు.
మరే
నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు కదా, కాస్త అటు వెళ్ళి వెతకండి అన్నయ్య.
అలాగే చల్లమ్మా.
ఏమండి ఏమండి, ఆ పిక్చర్ కనిపించట్లేదంట.
ఆ దేవుడు మనకి తొందరగానే దారి చూపించాడు. పిండి వంటలు ఏం చేయమంటారు?
నువ్వు నోర్మి, మక్కిందంటే తొక్క తెస్తుంది.
కొడుకు కనిపించడం లేదని ఓ పక్క తల్లి ఆరాటం, మరో పక్క రాబందుల ఆనంద తాండవం. వీరిలో గెలుపెవరితో చూద్దాం.
బ్రేక్ తర్వాత ఆపు.
ఒరే సుబ్రహ్మణ్యం.
అమ్మగారు.
అచ్చిబాబు ఏడి?
తెలీదమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను.
వాడు కనిపించట్లేదురా.
అదేంటమ్మా?
పాపిష్టిదాన్ని, రాత్రి వాడిని అనవసరంగా కొట్టాను. ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో.
మీరేం కంగారు పడకండమ్మా, నేను వెళ్ళి ఎతికి తీసుకొస్తాను.
కనిపించాడా? లేదు. ఎటు వెళ్ళిపోయాడో ఏమిటో. రండి.
అమ్మా. ఏమండే మాస్టారు?
నేను మాస్టర్, నీకెలా తెలుసు? నా దగ్గర చదువుకున్నావా?
ఏమండే, నా ముఖం చూస్తుంటే చదువుకున్న వాళ్ళ కనపడుతున్నా? చదువు అనేది మా ఇంటా వంటలేదు. సరే గానీ ఈ కుర్రోని ఎక్కడైనా చూసారా?
మీరు కానీ అమ్మాయిని చూసారా?
ఆహా, ఫిగర్ సూపర్, జంప్ జిలానియా.
కరెక్ట్. ఆ జిలాని గారితో లేచిపోయి ఉంటది.
నేను ఏదో అంటే ఏదో అనుకుని వెళ్ళిపోతున్నాడేంటి? మా అచ్చిబాబులు అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ.
కనిపించాడా?
లేదమ్మా, ఇటువైపు వెతుకుతాం కదా.
ఏమండి ఈ అబ్బాయి?
నాకొద్దు.
అచ్చిబాబుకి ఏం జరగదులే వదినా, తప్పకుండా తిరిగి వచ్చేస్తాడు.
అత్తయ్య, నిన్నటి నుంచి ఏమీ తినలేదు, కాసిన పాలు తాగండి.
నాకొద్దమ్మా.
గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టిందో మహాతల్లి. ఎప్పుడు పల్లెత్తు మాట కూడా అన్న మా వదిన చేత బిడ్డను కొట్టించింది.
హేమ, నోటికొచ్చినట్టు వాక్కో. మీకు నా కొడుకు మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి వెతకండి, లేదా నోరు మూసుకుని కూర్చోండి. అంతేగాని నా కోడలు ఏదన్నా అంటే ఊరుకోను.
ఊరుకోండి వదినా, అదేదో అల్లుడు కనిపించట్లేదని ఫీలింగ్ ఎక్కువ అలా అంటుంది.
చలమా, చలమా.
అక్క.
చలమా.
ఏమన్నయ్యా, కనిపించాడా?
లేదమ్మా, కానీ చిన్న క్లూ దొరికింది. మన అచ్చిబాబు నిన్న లాకుల దగ్గర కలకత్తా వెళ్ళి అరటికాయలు లారెక్కి వెళ్ళిపోయాడంట. మన సెల్సూర్ గారు చూసి చెప్పాడు.
అయ్యో,
నువ్వేం కంగారు పడకమ్మా.
10 మంది మనుషులు ఆ రూట్లోనే పంపించి ఎతికిస్తాం అక్క.
కాకపోతే జేబులో డబ్బులు అయిపోయినాయి.
ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ముందు మనుషులు పంపించు.
అలాగే.
ఒక 50,000 సరిపోతాయా? అమ్మా, వెళ్ళి డబ్బులు తీసుకురా.
నువ్వు ఇక్కడ తగిలాడు.
అదేంటండి అచ్చుబాబుని వెతకడానికి డబ్బులు తీసుకుని ఈ కొంపలు దొరుకుతారండి?
ఇలాంటి ఆనంద సమయంలోనే బాడీకి ఎంటర్టైన్మెంట్ కావాలి.
తోడబుట్టిన వాడు కన్నీరు కారుస్తుంటే మీరు పన్నీరు కొట్టుకుని ఎంటర్టైన్మెంట్ కోసం వస్తారా? అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు.
తోలు చెప్పు నీటిలో ముంచి కొట్టినట్టే మూసుకో. నేను లోపలికి వెళ్తాను, నువ్వు ఇక్కడికి వచ్చిన మ్యూజిక్ మంచాలు మల్లేసి ఉండదని మాకు తెలుసు, రెడీగానే ఉన్నావు. అన్నయ్య, 25,000 తీసుకుని కలకత్తా ఇల్లు వస్తా అన్నా.
ఆ కలకత్తా వెళ్దామని బయలుదేరాను. మన అచ్చిబాబు ఏమన్నా ఇటు వచ్చాడేమోని ఎతకడానికి వచ్చాలే.
మీరు వెతకడానికి వెళ్ళరండి.
వద్దులే, రిలేషన్ దెబ్బతింటది. పద, మనం వేరే చోట ఎదుగుదాం.
లోపలికి వెళ్ళొద్దని చెప్తే విన్నారా?
మా ఎదవ ఉన్నాడని చెప్పొచ్చు కదా. ఇదిగో, నువ్వు ఏ రూట్లో ఎదుగుతావు ముందే చెప్పు, మేము వేరే రూట్కి వెళ్ళి ఎదుగుతాం.
ఏంటి ఎతికేది? నూతిలో నేతికిన్నే. ఆ అచ్చిబాబు కనపడితే ఏం చెయ్యాలో ఆల్రెడీ మన వాళ్ళకి పురమాయించేశాను. ఆపరేషన్ దుర్యోధన. చలమా.
ఏ అన్నయ్య, వాడు కనిపించాడా?
లేదమ్మా, ఆడి కోసం మేము ఎతకని
సాని కొంపలేదు.
సందు గొంతు లేదు.
చుట్టుపక్కల ఉన్న బార్లు కూడా ఊళ్ళు కూడా ఎతికాం, కనిపించలేదక్క.
అమ్మా.
ఒరే నాన్న, నా బంగారు కొండ, ఎక్కడికి వెళ్ళిపోయావురా? ఏమైపోయావురా? నీకోసం నేను ఎంత బెంగెట్టుకున్నానో తెలుసా?
ఊరు బయట వదిలేసి వచ్చిన పిల్లి మనకంటే ముందు ఇంటికి చేరిందన్నట్టు ఈడిలా వచ్చేసాడేట్రా.
అమ్మా గాయత్రి, అబ్బాయి వచ్చేసాడు.
వచ్చేసాడు వచ్చేసాడు.
బాబు, నీకోసం చెయ్యని పూజ అంటూ లేదు, మొక్కని దేవుడు అంటూ లేడు.
మరే మళ్ళీ నిన్ను ఇలా చూస్తుంటే కడుపు నిండిపోతుంది.
అసలు ఇంటికి ఎలా వచ్చేవాళ్ళు?
ఆడు తీసుకొచ్చాడు.
ఎవరు?
శివాజీ.
నువ్వా బాబు?
మా అచ్చిబాబు ఎక్కడ కనపడ్డాడు?
ఇంటర్వ్యూ కని విజయవాడ వెళ్ళాను, అక్కడ కనిపించాడు. ఎలా వచ్చావంటే ఎవరితోనో లారీ ఎక్కొచ్చా అన్నాడు.
దేవుళ్ళ నా కొడుకుని తిరిగి తీసుకొచ్చావు. నీకేమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను.
అయ్యో, అంత మాట అనకండి. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు దూరం అవుతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు.
అమ్మా అమ్మా, దారిలో నాకు ఆకలేస్తుందంటే ఈ అబ్బాయి ఇడ్లీలు దోశలు కొనిపెట్టాడు.
అలాగా? అయ్యో, ఈ అడవుట్లో మర్చిపోయాను. భోంచేసి వెళ్దుగానరా.
పర్లేదండి, మా ఇంటికి వెళ్తాను.
మా అమ్మ బాగా వండుతుంది, పైగా డబ్బులు కూడా ఇవ్వట్లేదు.
వద్దు, నా మాట విను.
రమ్మంటుంటే.
ఇదిగో, జనరల్ గా మా అచ్చిబాబుకి ఎవడ ఫేస్ నచ్చదు. నీ అదృష్టం బాగుండి నీ ఫేస్ నచ్చింది. నువ్వు తినేదాకా ఊరుకోడు. పద.
దా దా
దా.
అయ్యి గుడ్డు, అదంటే నాకు ఇష్టం, నాకు ఇవ్వా?
తీసుకో, పర్లేదు, తెన్నివ్వు.
మీకు కూడా ఉందండి.
తెన్నివ్వండి.
అయ్యి నాకు గుడ్డు. పాపం నీది నేను తినేసాను కదా, నాది నువ్వు తినే. ఇదిగో చెల్లుకు చెల్లు, ఇప్పుడు నేను ఎవ్వరికి బాకీ లేనోచ్.
తిను బాబు. మీరు కూడా తినేకపోయారా?
అచ్చిబాబు గారిని చూసిన ఆనందంలో ఆకలి చచ్చిపోయి ఉంటది కాదండి.
అవునమ్మా.
Thanks.
దేనికి?
ఆయన్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చినందుకు.
నీ భర్తగా నీతో కలిసి జీవితం పంచుకోవాలనుకున్నాను, కానీ ఈరోజు నీకు అతిథినయ్యాను. మన ప్రేమ ఫెయిల్ అయినందుకు కాస్త బాధగా ఉన్నా, నువ్వు జీవితంలో స్థిరపడినందుకు ఎక్కువ సంతోషంగా ఉంది.
కేవలం కడుపు నింపుకోవటమే జీవితంలో స్థిరపడటం అనుకుంటే నా అంత అదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. నువ్వేమనుకోనంటే ఒక చిన్న మాట.
ఏమిటి?
ఆయనతో పరిచయాన్ని ఇక్కడితో వదిలే. దీన్ని అడ్డు పెట్టుకుని తరచూ నువ్వు ఇంటికి రావద్దు.